Welcome back to our channel. ఈరోజు రెసిపీ పచ్చిమిర్చి రోటి పచ్చడి. ముందుగా ఒక కళాయి తీసుకొని అందులో పచ్చిమిరపకాయలు, ఒక చిన్న సైజు బీరకాయ తరిగి పెట్టుకుంది, 7 మీడియం సైజ్ టమాటాలు వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజల వేసుకోవాలి. ఆ తర్వాత బాగా కలుపుకోవాలి. అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత ప్లేట్ పెట్టుకొని ఉంచాలి.
కొంచెంసేపు మగ్గనివ్వాలి.
5 నిమిషాలు ఆగిన తర్వాత బాగా మగ్గుతాయి. ఇప్పుడు దీంట్లో 8 వెల్లుల్లి రబ్బలు, 2 టేబుల్ స్పూన్ల పల్లీల పొడి, కొంచెం చింతపండు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత వీటిని మిక్సీ జార్లో తీసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. అంతే, మీకు ఎంతో ఇష్టమైన పల్లీల పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe friends.